అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథ. శ్రీ గురుభ్యో నమః. మనం paramahamsa గారి యొక్క జీవిత విశేషాలు తెలుసుకుంటున్నప్పుడు గ్రహాలు మన జీవితం మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి అన్న విషయాల్ని శ్రీ యుక్తేశ్వరగిరి గారు ఎంతో చక్కగా వివరిస్తున్నారండి. వివరిస్తూ paramahamsa గారి యొక్క అనారోగ్యాన్ని చూడండి, ఎంతటి వారికైనా కర్మను తప్పించుకోవటం సాధ్యం కాదు, దాన్ని ఎలాగైనా ఎంతైనా అనుభవించాలి. అందుకే ఆరు నెలల పాటు ఉండే ఆ కాలేయం జబ్బుని ఇరవై నాలుగు రోజులకి కుదించడం కోసం సీసంతో చేసిన ఒక వెండి కడియాన్ని ధరించమని చెప్పారనమాట. తర్వాత paramahamsa గారు ఆ మర్నాటి రోజండి ఒక కంసాలను పట్టుకుని త్వరలోనే ఆ కడియం సంపాదించి ధరిస్తారు. ఆయన ఆరోగ్యం అప్పటికి చాలా అద్భుతంగా ఉంటుంది. గురుదేవుడి జోస్యం మాసు ఈయన మనసులోంచి ఎప్పుడో తొలగిపోయింది కూడా. గురువుగారు శ్రీరాంపూర్ నుంచి కాశీ వెళ్తారండి. ఎప్పుడు వీళ్ళకి ఈ సంభాషణ జరిగిన ముప్పై రోజులకి ఈయన కడుపులో ఎక్కడైతే కాలేయం ఉందో దాని దగ్గర హఠాత్తుగా ఈయనకి నొప్పి వచ్చేస్తుందండి paramahamsa గారికి. అప్పటి నుంచి కొన్ని వారాల పాటు యమ బాధలు పడతారు ఆయన. గురువు గారిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఈ పరీక్షను ధైర్యంగా ఒంటరిగానే తట్టుకోవాలని అనుకుంటారండి paramahamsa గారు. కానీ ఇరవై మూడు రోజులు యమ యాతన ఆయన పట్టుదలని సడలించేస్తుంది. కాశీకి రైలెక్కి వెళ్ళిపోతారండి. ఎందుకు? అక్కడ శ్రీ యుక్తేశ్వరగిరి గారిని కలవాలని, ఆయన యొక్క అసాధారణమైన ఆప్యాయతతో ఈయన్ని పలకరించాలి అని, అంతేకాకుండా ఈయన అంతరంగికంగా ఈయనలో ఉన్న బాధలు చెప్పుకోవాలని. కానీ ఆయన ఎంతో ఆప్యాయత అయితే పలకరించారు కానీ ఆ బాధలు చెప్పుకునే అవకాశం అయితే ఇవ్వలేదు. ఆనాడు కేవలం ఆయన దర్శనం కోసం ఎంతో మంది భక్తులు వచ్చుంటారండి శ్రీ యుక్తేశ్వరగిరి గారి దగ్గరికి. జబ్బుతో బాధపడుతూ ఉన్న paramahamsa గారిని పట్టించుకునే ఆ సంగతి చూసే వాళ్ళు ఎవ్వరూ లేక ఈయన వెళ్ళి ఒక మూల కూర్చుని ఉంటారు. రాత్రి భోజనాలు అయ్యాక అప్పటికాని అతిథులు ఎవ్వరూ వెళ్ళరనమాట. అప్పుడు ఈయన గురుదేవులు ఆ ఇంటికి అష్టభుజాకారంలో ఉన్న ఒక బాల్కనీలోకి రమ్మని paramahamsa గారిని పిలుస్తారండి. చెప్తున్నారనమాట, నీ కాలేయం జబ్బు గురించి వచ్చుంటావు, శ్రీ యుక్తేశ్వరి గారి చూపు ఈయన తప్పించుకుందంటండి. ఎందుకంటే ఆయన అడపా దడపా పడుతున్న వెన్నులకు అడ్డు వస్తూ అటు ఇటు పచారులు చేస్తున్నారంట. ఏది ఇలా చూడనియ్యి, నువ్వు ఇరవై నాలుగు రోజుల నుంచి బాధపడుతున్నావు కాదు అని paramahamsa గారిని అడుగుతారండి. వెంటనే అవునండి అని చెప్తారు. ఎందుకు అంటే ఎప్పుడు అడుగుతారా గురువు గారి ముందు బాధను ఎప్పుడు చెప్పుకుందామనే కదా వచ్చేసారు ఈయన. పొట్టకు సంబంధించిన ఆ paramahamsa గారికి ఒక వ్యాయామం నేర్పుతారండి. ఆ వ్యాయామాన్ని చే చేయమని వాళ్ళ గురువు గారు చెప్తారు. ఇదేంటి, నేను ఇంతవరకు ఎంతో విపరీతంగా నొప్పితో బాధపడుతున్నానో తెలిస్తే మీరు నన్ను ఆ వ్యాయామం చెయ్యమని అనేవారు కాదు కదా గురుదేవా అని. అయినప్పటికీ ఆయన మాట మన్నించటానికి కొద్దిగా ప్రయత్నిస్తారండి. నొప్పి ఉందంటున్నావు నువ్వు, నీకేమీ లేదంటున్నాను నేను, అటువంటి వైరుధ్యాలు ఎలా ఉంటాయి అని వాళ్ళ గురుదేవులు paramahamsa గారి వైపు గుచ్చి గుచ్చి చూస్తారండి. ఎంతో ఆ, నొప్పి మాయమయ్యేసరికి అసలు ఆనందం పట్టలేకపోతారండి. కొన్ని వారాల పాటు దాదాపు కంటికి కునుకు లేకుండా చేసిన ఆ ఎడతెగని యమబాధ ఏదైతే ఉందో అదంతా కూడా మటు మాయమైపోయిందని ఈయనకి అనుభవం అయిపోతుందన్నమాట. అటువంటి బాధ ఇంకా ఎన్నడూ రాలేదన్నట్టుగా ఆయన మాటలతోనే మాయమైపోయిందండి. కృత ఆ, నేనెంతో కృతజ్ఞుణ్ణి అని ఆయన పాదాల ముందు వాలబోతుంటే చటుక్కున paramahamsa గారిని పట్టుకుని యుక్తేశ్వరగిరి గారు ఆపుతారనమాట. మరీ పసిపిల్లాడు అయిపోకు, లేచి గంగ మీద పడుతున్న ఆ వెన్నెల అందం చూసి ఆనందించు అంటారండి. కానీ ఆయన పక్కన ఎంతో మౌనంగా నుంచుని ఉంటారు paramahamsa గారు. ఆ యొక్క గురుదేవుడి కళ్ళు సంతోషంతో మెలమెల్లాడుతాయి. ఎందుకంటే ఈయన స్వస్థత చేకూర్చిన వాడు ఆ భగవంతుడే కానీ తాము కాదన్న అనుభూతి paramahamsa గారికి కలగాలని గురువుగారు ఆశిస్తున్నట్టుగా ఆయన వైఖరిని బట్టి paramahamsa గారు గ్రహిస్తారు. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching.